నమస్కారం. ముందుగా PS VGR news ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో అరాచకాలకు అవినీతి అడ్డా. వెంకటగిరి, తిరుపతి జిల్లా వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో అధికార విభాగం పర్యవేక్షణలో నిర్వహించిన విచారణలో డాక్టర్ జీలానిపై ఎన్నో వివాదాస్పద ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. హాస్పిటల్ సిబ్బందితో అనుచిత ప్రవర్తన, ప్రభుత్వ ఆసుపత్రిని గెస్ట్ హౌస్ లాగా మార్చుకొని అనధికార ధృవీకరణ పత్రాలపై సంతకాలు చేయించి చట్ట విరుద్ధంగా వ్యవహరించడం ఇందులో ప్రధాన అంశాలు. ఈ అభియోగాలకు ప్రభుత్వంగా స్పష్టమైన దృష్టి సారించి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సివిల్ సర్జన్ డాక్టర్ రాజా ఆధ్వర్యంలో ప్రత్యేక అధికార బృందం ఉదయం నుండి సాయంత్రం వరకు హాస్పిటల్ సిబ్బందిని విచారించింది. దీని ఫలితంగా పలువురు డాక్టర్లు ఉద్యోగం వదిలివేస్తూ ఉండటం గమనార్హం. ఈ వివాదాస్పద అంశాలను సమగ్ర విచారించి అధికారులకు నివేదిక సమర్పించినట్లు అధికారులు తెలిపారు. తదుపరి చర్యలు ప్రభుత్వం నిర్ణయించి తీసుకుంటుందని సివిల్ సర్జన్స్ వెల్లడించారు.
మీకు కూడా ఏమైనా ఇబ్బందా లేదా హ్యాపీనా? ఎక్కువగా పని
తర్వాత మీరు ఏ మెడికల్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి అసలు ఏది లీవ్ లెటర్స్, ఎవరికైనా ఎంప్లాయీస్కి లీవ్ కావాలన్నా ఇలాంటివన్నీ దానికి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి దాని అమౌంట్ తీసుకొని 50% హాస్పిటల్కి చేయాలి. అది ఒక ప్రొసీజర్ ఉంది కదా, దాన్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఎవరు ఫాలో కావడం, మీరైతే ఫాలో కావడం.
క్వశ్చన్కి ఆన్సర్ రాయి. అది ఏమనుందంటే, first question, have you exercising the powers of the head nurse?
నువ్వు హెడ్ నర్స్లో చేసే పని
లాగా నువ్వు బిహేవ్ చేస్తున్నావా? నువ్వే హెడ్ నర్స్ లాగా ఆమె పవర్స్ అన్నీ తీసుకుంటున్నావా? దానికి రాయి ఆన్సర్.
అసలు ఎవరు చేయమన్నారు?
ఉండే మీ అభిప్రాయం రాసి ఇచ్చేసి.
చెప్పండి. మీరు రాసి ఇచ్చేసారు, తెచ్చితే సరే.
అవునా, ఇట్లే తీసుకుంటారు.
అటేనా ఉండమ్మా, రాయని.
గిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి మేము ఎంక్వైరీ ఆఫీసర్స్గా డాక్టర్ రాజా, నేను civil surgeon specialist anaesthesia in Gudur area hospital, Kamal Kiran administrative officer area hospital Gudur, Kareena junior assistant Sullurpeta community health centre నుంచి, డాక్టర్ జిలానీ బాషా వెంకటగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్గా, మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆయన మీద చాలా అభియోగాలతో ఒక పిటిషన్ ఇవ్వబడింది. ఆ పిటిషన్ అది ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. అక్కడ నుంచి అది కలెక్టర్ గారికి వెళ్ళి, కలెక్టర్ గారి నుంచి మా పై ఆఫీసర్స్కి ద్వారా మాకు ఎంక్వైరీ చేయమని మమ్మల్ని ఎంక్వైరీ టీమ్గా, ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేశారు. ఆ అభియోగాలు ఎంతవరకు వాస్తవమా అవాస్తవమా అనేది తెలుసుకునే దానికోసంగా మేము ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు ఈ ఎంక్వైరీ కండక్ట్ చేశాము. ఈ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగస్తుల్ని, స్టాఫ్ నర్సుల కాడ నుంచి, జీడీఏల కాడ నుంచి ప్రతి ఒక్క వర్కర్ని మేము ఇక్కడ వాళ్ళని పర్సనల్గా మౌఖికంగా వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నాం. మరియు రిటర్న్గా కూడా వారి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఇవన్నీ వాస్తవాలా అవాస్తవాలా అని అడిగాము. వారందరూ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ రాసిచ్చారు. సో ఇవన్నీ క్రోడీకరించి తర్వాత మేము ఫైనల్ రిపోర్టు గవర్నమెంట్కి పంపిస్తాము. దాన్ని బట్టి ప్రభుత్వం ఆయన మీద యాక్షన్ తీసుకోవడం తీసుకోకపోవడం అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉండే వాటిని బట్టే ఉంటుంది. మేము ఇచ్చే రిపోర్టు మేము న్యాయబద్ధంగా అందరి అభిప్రాయాలని తీసుకొని ఒక కంక్లూషన్కి వచ్చి ఆ రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తాం. దాని ప్రకారంగా ఆయనకి పాజిటివ్ నెగటివ్ ఆయన మీద యాక్షన్ ఇంపోజ్ అవుతుంది. ఇది చాలా అభియోగాలు వచ్చాయి. ఇక్కడ జీడీఏలు అందరినీ ఒక 5-6 మందిని దగ్గర పెట్టుకొని బాడీ గార్డ్స్ లాగా ఉపయోగించుకోవడము, తర్వాత వాళ్ళ చేతనే ఓపీ చూపించడము, తర్వాత వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తా వాళ్ళ చేతనే పనులు చేస్తూ ఇక్కడ స్టాఫ్ నర్సులు, హెడ్ నర్సులు అందరినీ కూడా తక్కువగా చేసి చూద్దాం, మిగతా డాక్టర్స్ని తక్కువ చేయడము, ఇది ఒక అరాచకంగా తయారైంది హాస్పిటల్ ఈయన వల్ల అనేది అభియోగం. తర్వాత అంతకుముందు ఒక 7-8 డాక్టర్లు ఈయన యొక్క అరాచక పనులకి తట్టుకోలేక వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు అని కూడా అభియోగం ఉంది. దాన్ని కూడా మేము విచారించాము. డాక్టర్స్ వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. కొంతమంది ఉద్యోగమే మానేసి వెళ్ళిపోయారు. అది ఎందుకు మానేశారు అనేది కూడా మేము రిపోర్ట్ అంతా తీసుకున్నాము. సో దీన్ని బట్టి యాక్షన్ అనేది ఉంటుంది.
పేరు చెప్పండి సార్. పేరు చెప్పండి.
డాక్టర్ జిలానీ బాషా, ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ డ్రాయింగ్ officer. ఈ హాస్పిటల్లోనే మూలగా ఒక రూమ్ తీసుకొని దానికి ఏసీ అంతా బిగించి అక్కడనే ఆయన సొంత కార్యకలాపాలన్నీ చేస్తుంటాడు అని ఆ అభియోగంలో ఉంది. దాన్ని కూడా విచారించాము.
ఎవరు సార్ డాక్టర్ పేరు?
డాక్టర్ జిలానీ బాషా.
హాస్పిటల్లో కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయని వెళ్ళింది. కలెక్టర్ గారు మన ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. ఎమ్మెల్యే గారి తరఫున ఇక్కడికి డాక్టర్స్ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు స్టాఫ్ని. ఇక్కడ పనితీరు ఎలా ఉంది, మెడిసిన్ ఎలా ఉన్నాయి, రికార్డ్స్ ఎలా ఉన్నాయి, ల్యాబ్ పరంగా ఎలా ఉందని ఎంక్వైరీ పూర్తయినాక ఏందనేది తెలియపరుస్తారు అని ఈరోజు నేను సడన్గా ఇక్కడికి రావాల్సి వచ్చింది హాస్పిటల్కి. నేను వచ్చినాక ఏం జరుగుతుందనేది ఇక్కడ తెలుసుకున్నాను. ఇక్కడ మీడియా ఉండేసరికి మీడియాను కూడా నేను ఏం జరుగుతుందంటే ఇక్కడ ఈ విధంగా ఎంక్వైరీ అనేసరికి లోపలికి వెళ్తే నాకు విషయాలు తెలిసాయి. దర్యాప్తు పూర్తయినాక ఏందనేది మన ఎమ్మెల్యే గారి తరఫున ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకొని పూర్తి వివరాలు తెలియపరుస్తాము. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన ఆరోగ్య వ్యవస్థ కాబట్టి కొంచెం కేర్గా ఉండాలనేది అందరి అభిప్రాయం.
Yeah.